అన్ని దానాల్లో కన్నా విద్యాదానం గొప్పదని అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అన్నారు. పి గన్నవరం మండలంలోని పోతవరం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల వద్ద పాఠశాల ప్రధానోపాధ్యాయులు కత్తుల ఆనందరావు సౌజన్యంతో సమకూర్చిన విద్యా సామాగ్రిని విద్యార్థులకు గిడ్డి సత్యనారాయణ చేతుల మీదుగా పంపిణీ చేశారు. పాఠశాలలో నూతనంగా చేరిన విద్యార్థుల చేత ఎమ్మెల్యే అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను కిందటి ఏడాది జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని ఇదే పాఠశాలకు రావడం జరిగిందని, అప్పుడు విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఎమ్మెల్యేగా తాను బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసే కార్యక్రమానికి రావడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు.
అది ఆ. అది ఓకే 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 ఇక్కడ ఉండు.
Okay sir.
Okay okay sir. Okay sir, చేతులు పెట్టండి, చేతులు పెట్టండి. ఒకసారి ఒకసారి ఇటు చూడండి. Okay sir, okay. ఒక్క నిమిషం సార్.
బాలాజీ గారు వెనకాల నుంచి ఇవ్వండి సార్, ఎదరి నుంచి వీడియో కదా
ఓకే.
సార్. అలా వెనకాల నుంచి కింద నుంచి ఇచ్చేయండి sir.
Okay sir. Okay okay sir.
మరి మా గ్రామ ప్రథమ పౌరులు
Sir తీసేయండి.
ఎలక ఎదరికెళ్ళకో
సర్పంచ్ గారు కొండయ్య గారిని పూలమాలతో గౌరవించాలని ఆహ్వానిస్తున్నాం. సర్పంచ్ గారిని, ఎంపీటీసీ గారిని.
కెమెరాలు జూమ్ వేసినా కూడా వీళ్ళు
డబ్బా కెమెరాలు వేసినట్టు
పెద్ద కెమెరా లేదు. అటు చూడు, ఆయన తిడతాడు, చూడలేదే నువ్వు.
నేను ఎప్పుడు బాగున్నా జనిత్ కెమెరా రేట్.
మరి సందర్భాన్ని పురస్కరించుకొని అభినందన జ్ఞాపిక గౌరవ శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి శాసనసభ్యులు పి గన్నవరం నియోజకవర్గం ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఇరవై నాలుగున విద్యార్థులకు విద్యా సామాగ్రి వితరణ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా అభినందనలతో రాష్ట్రపతి అవార్డు గ్రహీత పత్రానందరావు గారు పీహెచ్ఎం మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల పోతవారు వారు పి గన్నవరం మండలం.
టీచర్స్కి, హెడ్ మాస్టర్ గారికి, మన నాయకులకు, ఈ పెద్దలకు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you thank you. మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల పోతవరం గ్రామానికి చెందినటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి ఆనందరావు గారికి మరియు వేదికను అలంకరించిన డిఓ వన్ టూ మరియు సర్పంచ్, ఇతర పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి నాయకులకు, ఈ స్కూల్ విద్యార్థుల పేరెంట్స్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్నింటికి? రేపు పెట్టుకోండి ఇవాళ.
మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి రావటం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకనంటే గతంలో ఏ విధమైనటువంటి హోదా లేకుండా ఒక పెద్దలు ఉన్నటువంటి ఈ గ్రామంలో మీరందరూ చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి కానీ స్కూల్స్ కానీ ఈ ప్రాంతంలో ఏదైనా ఏ అవసరం ఉన్నా కూడా బాలాజీ గారు సాయం చేస్తారని నేను తెలుసుకోవడం జరిగింది. అది మీ అదృష్టంగా భావించాలి. ఇకపోతే ఎంఈ గారు ఒక మాట అన్నారు, మేడం మీ సర్వీసెస్ మీరు ఎంత కరెక్ట్గా నిర్వహిస్తే దానికి రెండంతలు మా సపోర్ట్ ఉంటుంది. తప్పనిసరిగా మీకు ఏ అవసరం వచ్చినా కూడా మాకు చెప్పొచ్చు, తప్పనిసరిగా మీకు మేము సపోర్ట్ చేయడం జరుగుతుంది. టీచర్స్ విషయంలో కానీ మీ అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానీ మేమంతా ఎప్పుడు కూడా మీ ఎన్నంటే ఉంటామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నా.